అబ్బా, ఆఫ్ చేయి అమ్మ, ఆఫ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మామిడికాయ చట్నీ చేస్తున్నాను. మామిడికాయ, అలాగే మెంతుములు, అలాగే ఆవాలు, అలాగే ఎల్లిపాయ, పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు కూడా. ఇప్పుడైతే నేను జీవుతున్నా దీన్ని.
నేను తింటా.
ఇలా తురుముకోవాలి.
ఈ పిచ్చి.
ఇస్తుంది.
పిచ్చి పిచ్చి.
ఇట్లా వేసుకోవాలా.
మొత్తం వేసుకోవాలి.
ఇట్లా పొడి ఉండాలి, చిన్నగా ఉంటే దీంట్లో జీవుకోకూడదు, బాగుండదు చట్నీ. అందుకే దీంతో జీవుకున్నా నేను. ఇట్లా పొడి పొడిగా ఉండాలి. ఇట్లా ప్లేట్లో జీవుకునేదాన్ని గిన్నెలో వేసుకోవాలి.
బాగుంది.
ఇదైతే పక్కన పెట్టేస్తున్నా. అలాగే ఇప్పుడైతే గ్యాస్ అంటిస్తున్నా. బాగా పెడుతున్నా. అలాగే దానికి తగినన్ని తీసుకున్నా నేను మెంతులు, ఆవాలు. ఇవైతే దూరగా ఎంచుకోవాలి. సిమ్లో పెట్టి ఎంచుకోవాలి, లేదంటే మాడిపోతుంది.
మాడగొట్టద్దు.
ఇవైతే దొరగా వేసినాయి. నేనైతే మిక్సీ పట్టేస్తా. ఇప్పుడైతే మిక్సీ పట్టేసిన. కారం, అలాగే సాల్ట్, ఉప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు పెట్టుకునే మిక్సీ పట్టుకునే పొడి వేస్తున్నా. బాగా కలుపుకోవాలి. ఇంకా అన్నీ ఉప్పు, కారం, మెంతులు, ఆవాల పొడి. ఇప్పుడైతే అన్నీ కలిపేసిన తాలింపు వేసా. నేనైతే తర్వాత వేస్తున్నా. ఆయిల్ అయితే దండిగానే ఉండాలా. ఇదైతే నూనె వేడి కావాలా. జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి,
దూరం ఉండు.
అలాగే కరివేపాకు. ఎల్లిపాయ అయితే దంచుకోవాలి కచ్చిపిచ్చిగా. నూనె అంతా వేడి బాగా తర్వాత కాయిన తర్వాత ఎల్లిపాయ వేసుకోవాలి. ఎక్కువ మాడకూడదు ఎల్లిపాయ. తాలింపు వేస్తున్నాను. తర్వాత వేసేసిన కలుపుకోవాలా. ఎవరికైనా మామిడికాయ అంటే నోరు ఊరుతుంది, నాకైతే చేస్తుంటేనే నోరు ఊరుతుంది. దీంట్లోకి వేడి వేడి అన్నం ఉంటే ఇంకా చాలు.
బాగా.
అయింది, తాలింపు వేసుకుంటున్నా. అలాగే చట్నీ.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి చేసుకోండి.
బాయ్.
బాయ్.